అన్న నమస్తే.
నమస్తే.
మీరు చాలా కాలం నుంచి స్తబ్దుగా ఉన్నారు, మళ్ళా గత కొద్ది రోజుల నుంచి యాక్టివ్ అయిపోయారు.
అవును అవును
మీ ప్రచారం బాగా జోరుగా జరుగుతుందని చెప్పేసి మండలం అంతా చర్చించుకున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్తే తెలుసుకుంటారు.
నేను రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇరవై ఒక్క సంవత్సరాలు స్తబ్దుగానే ఉన్నాను.
ఉమ్. ఆ.
ఎందుకంటే ఈ రాజకీయాలతో వెక్స్ అయిపోయి కొంత నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇంకోటి కొన్ని కొన్ని ఉంటాయి కదా, దాంతో నేను స్తబ్దుగా ఉన్నాను.
ఆ. ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో శంకర్నారాయణ గారి ప్రోద్బలము, ఇంకోటి ఆయన లీడర్షిప్ లేదు.
ఉమ్. ఉమ్.
సోమందేపల్లి మండలంలో నువ్వు రాని రావాలంటే మూడు సార్లు నా దగ్గరికి వస్తే మూడోసారి ఇంకా సరే లేదే అని చెప్పేసి కొంతమంది శ్రేయోభిలాషులు మిత్రులు ఉండాలని చెప్తే అప్పుడు యాక్టివ్ అయినాను.
ఉమ్. ఉమ్.
ఇంకా ఎలక్షన్ మూడు రో మూడు నెలలు ముందు నేను పార్టీలో చేరాను, చేరి యాక్టివ్ అయినాను.
ఉమ్.
అప్పుడు కూడా అంతే, సోమందేపల్లి పంచాయతీ వరకు పదమూడు నుంచి పద్నాలుగు వేలు ఓట్లు ఉంటాయి, ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు గడపలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడు కూడా ప్రతి గడప తొక్కాను, ప్రతి గడప తొక్కాను.
ఉమ్.
ప్రతి మనిషి నాకు తెలుసు తెలుసు వాళ్ళ ముఖంలో ఫీలింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నేను పోయినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ చాలా బాగుండింది అప్పుడు.
ఉమ్. అలా గత ఇరవై ఏళ్ల నుంచి ఎప్పుడు కూడా సోమందేపల్లి టౌన్లో వాళ్ళకే మెజార్టీ వచ్చేది, ఒక పదహైదు వందలు రెండు వేల మెజార్టీ వచ్చేది. కానీ గత సంవత్సరం బ్రేక్ చేసి గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల యాభై తొమ్మిది ఓట్ల మెజార్టీ తెప్పించారు అందరూ కలిసి.
అవును,
ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈసారి నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్, నా నా పర్సనల్ నా నా పర్సనల్ దీని ఇది చెప్తున్నాను, మినిమం వెయ్యి ఓట్ల నుంచి పైన ఎంతనా రావచ్చు మనకు మెజారిటీ, వెయ్యి ఓట్ల పైన ఈ సంబంధ
మీ అంచనా? వెయ్యి ఓట్ల పైన. అంటే ఇక్కడ సోమందేపల్లిలో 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 మెజార్టీగా చేనేత కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు నేత నేస్తం కూడా వన్ టు డబల్ చేసే అవకాశం ఉందని చెప్పేసి మన మేనిఫెస్టోలో ప్రకటించారు కదా.
నేను పంచాయతీ ఎలక్షన్లో ఎక్కువ వచ్చినాయి.
ప్రకటించారు. ఇంకోటి మేడం గారితో కూడా మాట్లాడినాను, ఆమె చెప్పింది ఇప్పుడు ఎవరైతే ఇంతవరకు పథకాలు రాలేదో చేనేత కానీ ఇంకో వేరే కానీ ఇంకేమన్నా కరెంట్ పోల్లు కానీ ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మనం తీరుద్దాము, ఎలక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని అటెంప్ట్ చేసి వాళ్ళ కోరికలన్నీ తీరుద్దామని ఆమె చెప్పింది. ఆమె భరోసాతోనే నేను ఇంత బాగా పబ్లిక్లో తిరుగుతున్నాము మేమందరూ కలిసి.
కానీ మన పార్టీలో ఒక ఉన్నటువంటి అవలక్షణం ఏంటంటే గ్రూపులు ఉన్నాయని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. ఆ గ్రూపులకు అతీతంగా మీరు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
నాకు శత్రువు అనేవాడే ఉండకూడదని నా నా అభిప్రాయం. ఎవరు శత్రువులు కాదు, ఎలక్షన్ ఉన్నంత వరకునే మనం పార్టీల్లో తిరుగుతాము, ఇంక అందరూ కలిసే ఉంటాము. ఊర్లో ఉండేవాళ్ళు మనకు శత్రుత్వం అనేది నేను ఎప్పుడూ నేను అట్లా ఫీల్ కాను, ముందుకు కూడా ఫీల్ కాను, ఎప్పుడూ నేను ఫీల్ కాలేదు. కొంతమంది ఏదన్నా అనుకుంటే నేనేం చేయలేను, సర్దు నేను సర్దుకొని ఎప్పుడైనా సర్దుకొని పోయేదానికి రెడీగా ఉన్నాను.
సర్దుకొని బైక్ రెడీగా ఉన్నారు.
వాళ్ళ ఇంట్లోకి కూడా పోయినాను.
సరేనా, ఓకేనా, మంచి మెజార్టీ ట్రై చేయండి. Thank you.
Advance congratulation.